ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
షాలు తీసుకొచ్చి నాకు కప్పడం జరిగింది. నేను అప్పుడు కూడా నేను తయారుగా లేనందువలన ఇదంతా ఎందుకు సార్ మీరు తీసుకుని వచ్చారు అంటే, అమ్మ మీరు ఒక ఎక్స్ఎమ్మెల్యే, మిమ్మల్ని గౌరవించాలి కదా అని ఆయన చెప్పడం, నేను కూడా మన విరోధులైనా సరే మనం నెలికి మన ఇంటికి వచ్చినప్పుడు మనం గౌరవించగలం కదా అని ఒక సంస్కారంతో ఆయన కూర్చోబెట్టి నేను ఆయనకి మంచినీళ్ళు ఇవ్వడం జరిగింది. అంతేకాని ఆయన కూర్చున్న 5-10 నిమిషాలు ఎలక్షన్స్ గురించి కానీ, లేదు గెలుపు ఓటముల గురించి కానీ, లేదు మా యొక్క సహకారం ఆయనకు కావాలని కానీ, మా సహాయం ఆయనకు కావాలని కానీ ఏ విధమైనటువంటి సమస్య కూడా గురించి మేము మాట్లాడింది లేదు. ఆయన ఆరోగ్యం గురించి మాట్లాడారు. ఆయన మిమ్మల్ని చూడాలని వచ్చానమ్మా అని చెప్పారు. కానీ ఎందుకు వచ్చారన్న విషయం కూడా ఆయన నాకు చెప్పలేదు, నాకు తెలియదు. నేను మీరు ఎందుకు వచ్చారు సార్ అని నేను అడగలేదు. ఒక సంస్కారంలో మనకు ఒక సంస్కారం ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులకు కార్యకర్తలకు ఒక సంస్కారం ఉంది, ఒక మర్యాద ఉంది, ఒక క్రమశిక్షణ గల పార్టీ మనది కాబట్టి ఆయన నన్ను చూడడానికి వచ్చానని చెప్పినప్పుడు ఆయన కూర్చోబెట్టడం, ఒక 5 నిమిషాలు మాట్లాడడం జరిగింది. ఎలక్షన్ గురించి కానీ, సీటు గురించి కానీ, దేని గురించి కూడా ఆయన నాతో మాట్లాడలేదు. కాబట్టి నేను ఆయన తప్పు మాట్లాడారని చెప్పడానికి నాకు ఏమీ లేదు. ఈ సందర్భంగా ఇంకా ఏమైనా నేను మాట్లాడాను, ఏం జరిగింది అనే విషయాలు కూడా వచ్చినటువంటి బాలరాజు గారిని అడిగితే ఆయన నాకంటే ఎక్కువ వివరంగా మీ అందరికీ తెలియపరుస్తారు. దయచేసి అపోహలు మనకు వద్దండి. మనం అందరం ఒక కుటుంబంగా ఉన్నాం, ఒకే కుటుంబంగా ఉందాం, పార్టీకి పనిచేద్దాం, తెలుగుదేశం పార్టీ ఘన విజయాలకు మనకు తోడ్పడదాం, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేద్దాం. తిరుగు మనందరి కళ్ళల్లో పూర్వ వైభవం, పూర్వ సంతోషం మనందరం చూసేందుకు అందరం కలిసి కృషి చేద్దాం అన్న విషయాన్ని నన్ను నమ్మిన, నన్ను ప్రేమించిన, నాతో ఉన్న, నాతో నా కొరకు శ్రమ పడుతున్న ప్రతి ఒక్కొక్క నాయకుడికి.